రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ మరో చరిత్ర లిఖించబోతోందా, అభివృద్ధి సంక్షేమంలో దూకుడు పెంచబోతోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. నిన్నటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అనే రీతిలో ఆంధ్రప్రదేశ్ భవిత ముందుకెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఒక్కసారి గతాన్ని నెమరు వేసుకుంటే గనక రెండు వేల పద్నాలుగు తర్వాత ఏదైతే అమరావతి శంకుస్థాపనకి మోడీ వచ్చారు, మళ్ళీ ఇప్పుడు కూడా అమరావతిలో మోడీ కాలు పెట్టబోతున్నారు. అప్పుడు కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్నారు, ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఉండబోతున్నారు. అయితే గతంలో వచ్చిన మోడీ ఆంధ్రప్రదేశ్కి ఏం చేశారు అనేది ఒక పెద్ద ప్రశ్నగా ఉంది. ఇప్పుడు వచ్చి ఏం చేస్తారు అనేది కూడా సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడు ఆలోచిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్నారు, ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు, దానికి కేంద్రం కూడా సహకారం అందిస్తుంది అనుకున్నారు. కానీ చంద్రబాబును ఐదు సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కాదు కదా, రాజధానికి సంబంధించిన ఏ ఒక్క పని కూడా ముందుకు వెళ్ళలేదు. కానీ ఆ తర్వాత అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. చంద్రబాబు ముఖ్యమంత్రి పదవి నుంచి రాజీనామా చేయాల్సిన పరిస్థితి, రాజకీయాల నుంచి ఆయన కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ తాజాగా జరిగిన శాసనసభ ఎన్నికల్లో అనూహ్య విజయం సాధించింది తెలుగుదేశం పార్టీ. ఇక్కడ మూడోసారి ప్రధానిగా మోడీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక పరిస్థితులు అన్నీ కూడా అనూహ్యంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మారిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో కేంద్రం నుంచి పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందుతాయి ఆంధ్రప్రదేశ్కి అనే ఒక హోప్తో సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడు ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకోసం రేపు పన్నెండో తారీఖున చంద్రబాబు మళ్ళీ మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అందుకు ఆ ప్రధాని మోడీ ముఖ్య అతిథిగా అతిథిగా కూడా రాబోతున్నారు. అందుకు సంబంధించిన కార్యాచరణ కూడా చంద్రబాబు ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ మోడీ గనక చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి హాజరైతే రాజధాని కూడా లేని అమరావతికి ఏం చేస్తారు అనేది ఇప్పుడు అందరి మెదళ్లలో నానుతున్న ప్రశ్న. గతంలో ఏం చేశారు? మనీ మట్టి-నీళ్లు ఇచ్చారు మోడీ. ఆ రకంగా అనేక విమర్శలు ఎదుర్కొన్నారు. ఇప్పుడు అదే పరిస్థితి రిపీట్ అవుతుందా, లేకపోతే ఆయన న్యాచురల్గానే ఇప్పుడు మారిన పరిస్థితులకు కారణంగా రాజకీయ సమీకరణాలకు అతీతంగా ఏమైనా నిజంగా హెల్ప్ చేస్తారా, సహాయ సహకారాలు అందిస్తారా అనే కోణంలో ఆంధ్రప్రదేశ్లో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ మొన్న గెలిచిందో ఆ వెను వెంటనే చంద్రబాబు ఢిల్లీ వెళ్ళి ఎన్డీఏ కూటమి సభలో పాల్గొన్నారు. ఇది ఒక రాజకీయాల్లో ఒక కీలక పరిణామంగా కూడా చర్చ జరిగింది. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీతో ఉన్న కూటమికి ఖచ్చితంగా కేంద్ర మంత్రివర్గంలో స్థానం లభిస్తుందనే చర్చ జరుగుతోంది. అయితే కేంద్ర మంత్రివర్గంలో చర్ స్థానం లభించినంత మాత్రాన ఆంధ్రప్రదేశ్కి ఒరిగేదే ఉంటుంది? ప్రస్తుతానికి రాజధాని కూడా లేని ఆంధ్రప్రదేశ్కి ఆర్థికంగా ఆదుకోవాలి, ఇటు రాజధాని నిర్మాణానికి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేయూతనివ్వాలి అనే కోణంలోనే ప్రతి ఆంధ్రప్రదేశ్ పౌరుడు ఈరోజు ఆలోచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకు తగ్గట్టుగా మోడీ ఈసారి మైండ్ సెట్ మార్చుకొని ఖచ్చితంగా ఈ సమస్యని చంద్రబాబుతో కలిసి ఒక ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తారు. రాజధాని కూడా లేని అమరావతికి అత్యంత శరవేగంగా ఒక రాజధాని నిర్మాణానికి కూడా నడుం బిగిస్తారు అనే ఒక హోప్తో తెల ఏపీ ప్రజలు ఉన్నారు. ఆ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయరనే చర్చ కూడా జరుగుతుంది. చూడాలి, రేపు పన్నెండో తారీఖున మోడీ వస్తున్నారు ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి. ఏం చెప్తారు, ఏం తెస్తారు, ఏమిస్తారు, ఎలా వ్యవహరిస్తారు అనే అంశంపైన ఆసక్తి నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.